Hi, hello, welcome to jwalaamaleni Trendy shopy. This is Manjula. Jwalaamalini సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇవాళ పల్లవి కాటన్ శారీస్ సెట్ తీసుకొచ్చాము ముందుకి. కానీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంది, ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. కొన్ని స్మాల్ డిజైన్స్, కొన్ని పెద్ద డిజైన్స్ ఉంటాయి. చూసుకోండి ఒక్కొక్కటి. First one green sari, overall sari ఇలా ఉంటుంది. బ్లౌజ్ బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. Pure cotton saris, each one 650 rupees, free shipping. And next one pink sari, మామిడి పిందెల డిజైన్తో వచ్చింది. మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ పీస్, ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఇంకా కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఎలా ఉన్నాయి చెప్పండి. మీ లైక్ నెంబర్ కూడా సెండ్ చేస్తే మీ నేమ్ కూడా యాడ్ చేశారంటే నేను లక్కీ డ్రా బాక్స్లో మీ నేమ్ యాడ్ చేస్తాను. Pallavi cotton saris, each one 650 rupees, free shipping. Grey colour, రత్నావళి కలర్ బార్డర్, కలంకారీ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. Next one pink sari, grey colour flowers and yellow colour border ఇచ్చున్నారు. పెసరపచ్చ బార్డరు అండ్ బ్లౌజ్, పళ్ళు అండ్ ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ పెసరపచ్చ కలర్ బార్డర్ వచ్చేసి light orange colour Kalamkari prints వచ్చాయి. బ్లౌజ్, ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. Each one 650 rupees, free shipping. Sea green colour, overall sari ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ పీస్, పళ్ళు, ఓవరాల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి సెండ్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. బ్లూ కలర్, క్వాలిటీ చాలా బాగున్నాయండి. Pure cotton saris. And వచ్చేది green colour, self colour blouse వచ్చింది. Overall floral and bold design వచ్చింది. పళ్ళు, ఓవరాల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. And grey colour and purple colour sari look wise ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ శారీస్, క్వాలిటీ చాలా బాగున్నాయి.
Overall sari ఇలా ఉంటుంది. క్రాస్ డిజైన్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ లుక్ వైజ్ ఓవరాల్గా శారీ ఇలా ఉంటుంది. And brick colour, sea green border, floral design and peacocks border design వచ్చింది ఓవరాల్ శారీ. బ్లౌజ్ చిన్న బార్డర్ ఇచ్చారు. ఓవరాల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Next one olive green sari, purple colour border and blouse కూడా పర్పుల్ కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసి కలంకారీ బార్డర్ ఇచ్చున్నారు. Pallavi cotton saris, each one 650 rupees free shipping. Overall sari look wise ఇలా ఉంటుంది. And blue colour pink border వచ్చింది, కలంకారీ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్, పళ్ళు, ఓవరాల్ లుక్ వైజ్ శారీ ఇలా ఉంటుంది. And dark purple colour, sea green floral print ఇచ్చున్నారు. బ్లౌజ్ కూడా purple colour. Overall sari look wise ఇలా ఉంటుంది. Each one 650 free shipping. ఓవరాల్గా శారీ చిన్న డాట్స్ వచ్చాయి. రత్నావళి కలర్ అండ్ బార్డర్ ఇలా grey colour and maroon colour Kalamkari design ఉంది. బ్లౌజ్ శారీ కలర్ ఇచ్చారు. పళ్ళు. That's all for today. Thank you guys.